28/1/2019 సంవత్సరం నందు, అంటే దాదాపు 6 సంవత్సరాలు అవుతుంది, ఆంధ్రప్రదేశ్లో బేడబుడగ కులము స్వార్థాలతో నిండి ఉంది. ఈ యొక్క చిన్న సంఘమే ఈరోజు ఈ కర్నూలు జిల్లా నుంచే ఇదే గన్నమద్దిలేటి స్వామి దేవస్థానం ద్వారా చెప్తున్నాను. ఈ చిన్న సంఘమే రేపు కాడ జాతికి వెలుగు నింపే సంఘంగా, పెద్దగా జాతికి, యావత్తు ఆంధ్రప్రదేశ్ జాతిలో బుడగ జంగాలకు వెలుగు నింపే వ్యవస్థగా ఎదుగుతుందని చెప్పాము. ఆ కోణంలో ఇవాళ మీరు పరిశీలిస్తే ఖచ్చితంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలోనే బుడగ జంగాల యొక్క ఉనికిని, భవిష్యత్తుని నాంది పలికే విధంగా ఉంటుందనేది కూడా మీరు గుర్తుంచుకోవాలి. ఇవాళ కేంద్రంలో కూడా, ఢిల్లీ కోటాల్లో కూడా మన గత రెండు సార్లు మీరు పరిశీలిస్తే పోయిన వివిధ సంఘాలు, పోయిన సంఘాలలో చెప్పిన మాటలను ఒకసారి పునరావృతం చేసుకోండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం చెప్పిన మాటలను కూడా ఒకసారి పునరావృతం చేసుకోండి. ఓఆర్జే అనేది ఒక గండు కాలము. ఆ ఓఆర్జే నుంచి మనకు సమస్య పరిష్కారమైనప్పుడే పార్లమెంట్లో చట్టబద్ధ అయి మన జాతి సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి తెలియజేయడం జరిగింది. ఆ కోణంలోనే ఈరోజు మా ప్రయత్నాలు ఉంటాయని కూడా తెలియజేసుకుంటున్నాం. మరొకసారి ఇదే మద్దిలేటి స్వామి కొండ ద్వారా నేను తెలియజేసుకుంటాను. దొంగతనం చేసేవాడు కూడా జడ్జి గారు ఏం చేస్తారంటే, ఇంకోసారి చేయనంటే ప్రాణభిక్ష పెడతాడు. మరొకసారి చేస్తే నీ జీవితమే నాశనం అవుతుందని చెప్పి ఒకసారి ప్రాణభిక్ష పెట్టి వానికి విముక్తి కలిగించే విధంగా ఏ విధంగా జడ్జి గారు ఏర్పాటు చేస్తారో అదే విధంగా ఇదే కొండ ద్వారా నేను తెలియజేసుకుంటాను. ఆంధ్రప్రదేశ్లో బేడబుడగ కుల ప్రజలారా, వివిధ సంఘాలుగా ఏర్పాటు చేసుకోండి, కానీ జాతికి ఉపయోగపడే విధంగా ఉండండి, కానీ మీ స్వార్థాలతో జాతికి అన్యాయం చేసే విధంగా ఉండొద్దండి. ఇప్పటికైనా సరే బోగస్ కులాలని అరికట్టే విధంగా, వాటిని నిర్మూలించే విధంగా, వాటి వైపు అడుగులు వేయకుండా ఉండి మార్పు చెందండి. లేకపోతే మీ తల్లిదండ్రులకు, జాతికి ద్రోహం చేసిన వాళ్ళుగా ఉంటారు. ఆ జాతిలో పుట్టి మీ తల్లిదండ్రులకు చెడ్డ పేరు చేస్తారు, జాతికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఉండొద్దని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాను.